హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇది శనివారం రోజు నిన్న తీసిన వీడియో అనమాట. ఇంకా ఉదయాన్నే అయితే దోశల పిండి అయితే ఇడ్లీ పిండి అవన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా ఇలా గోధుమ పిండి అయితే కలిపి దోశలు అయితే వేస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంటాయి, మా ఇంట్లో ఇవి కూడా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు అయితే. గోధుమ పిండి కొంచెం సాల్ట్ జీలకర్ర కలిపేసి ఇలా దోశలా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా చపాతీ ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసుకోవచ్చు, చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇదైతే మా పాప వేసింది, సరిగ్గా రాలేదన్నమాట, అందుకని చెప్పేసి నేను వేస్తున్నాను. కొంచెం నిదానంగా తిప్పుకుంటే చాలు, చ గోధుమ పిండి దోశ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఉదయాన్నే పూజ అయితే చేసి అందరం తలస్నానాలు చేసాం, శనివారం కదా, ఇంకా అందుకని చెప్పేసి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి చాలా చక్కగా పిల్లలు అయితే పూజ చేసేస్తున్నారు, హాలిడేస్ కదా ఇంటి దగ్గరే ఉంటున్నారు. ఇంకా ఇక్కడ మా పిల్లలు చూడండి టిఫిన్ కోసం ఎదురు చూస్తున్నారు. టైం అయితే అప్పటికే తొమ్మిది అవుతుంది. ఉదయాన్నే తినే అలవాటు కదా, బాక్సులకు పెట్టుకొని వెళ్ళిపోతారు కదా, అందుకని చెప్పేసి ఇంకా టిఫిన్లు తిన్న తర్వాత కూరగాయలు అయితే కట్ చేసి ఇస్తున్నారు. ఇంకా ఇంటి దగ్గర ఉన్నారంటే నాకు ఏదో ఒక పనిలో హెల్ప్ చేస్తూనే ఉంటారు. ఇంకా చట్నీ కోసం దొండకాయలు అయితే కట్ చేస్తున్నారు అనమాట. దొండకాయ చట్నీకి ఆల్రెడీ మా పాప అయితే బంగాళదుంపలు కట్ చేసి ఇచ్చింది ఫ్రై కోసం, అందుకని ఇవైతే ఫ్రై చేస్తున్నాను. చాలా బాగా కట్ చేసింది కదా. హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ భోజనం చేశారా? మేమైతే ఇప్పుడు తింటున్నాము. ఇంక ఈరోజు కర్రీ అయితే బంగాళదుంప ఫ్రై చేశాను, ఇంకా రోటి పచ్చడి. ఏదేసేదిరా సాయి, ఏదేసేది చెప్పు? బంగాళదుంప పచ్చడి కూడా వస్తుంది.
అదొద్దు.
పచ్చడి చేశారంటే ఇంక ఈ పిల్లలు ఇవే తింటారు, అందుకని నేను రోటి పచ్చడి ఎక్కువ చేస్తూ ఉంటాను. ఇంకా నేను మిషన్ మీద ఉండేసరికి మా పిల్లలు అయితే కట్ చేశారని చెప్పాను కదా, బంగాళదుంపలు ఇంకా దొండకాయ పచ్చడికి సంబంధించిన దొండకాయలన్నీ వాళ్ళు పాపం కట్ చేసి ఇచ్చారనమాట. ఇంకా నేను వంట చేయటం ఈజీ అయిపోయింది. ఇంకా మా వారైతే లేట్ అయిపోయిద్ది మీరు తినేసేయండి అన్నారు పని దగ్గర, అందుకని మేమైతే తినేస్తున్నాము. ఏంద్రా తినే పిల్లలు ఎందుకో వీడియోలో చూపించాలంటే భయపడుతున్నారు, అందుకని చెప్పేసి చూపించలేదు.
అమ్మా.
పాపం వాళ్ళు ఏదో వాళ్ళ తగ్గ హెల్ప్ అయితే చేస్తున్నారు. నేను చూపించేదా? ఎందుకు అమ్ములు ఏమైంది? వీడియోలో అంటే అస్సలు చూపించొద్దంటూ ఎందుకురా? ఎవరు ఎవరేమన్నా అన్నారా?
వద్దు.
రోడ్ పచ్చడి అంటే మా పిల్లలకి చాలా ఇష్టం, అందుకని రెండు రోజులకు ఒకసారి చేస్తానే ఉంటాను రోటి పచ్చడి అయితే. అందుకని ఈరోజు దొండకాయ తినమ్మా, తినరా. మీరందరూ భోజనం చేశారా? ఇప్పటికే టైం ఒకటిన్నర అయిపోయింది. అస్సలకి మా పిల్లలు అయితే ఫేస్ చూపించాలంటే దొంగకుంటున్నారు, ఎందుకో తెలియట్లేదు. ఎవరో ఏదో అన్నారు ఈ వీడియోలో మీరు కనిపిస్తున్నారని. వాళ్ళు పట్టించుకోకూడదు సాయి, వాళ్ళు అంతే అంటారు, అందుకే వీడియోలో కనపడలేదు. ఎవరేమన్నారా? ఎంత దొంగకుంటున్నారు. సరే తీయండి, తిను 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 తీయండి తిను. హాయ్ హలో అండి, ఇప్పుడు సాయంత్రం ఆరు అవుతుంది. ఇంకా పిల్లలకి ఏమన్నా తినాలనిపిస్తుందంట, అందుకని వాళ్ళకి పూరి అయితే చేస్తున్నాను. ఇంకా బయట నుంచి టిఫిన్ తెచ్చుకోవచ్చు, ఎందుకు ఇంట్లోనే ఉంటున్నాం కదా, ఇంకా అందుకని వాళ్ళ ఫేవరెట్ అనమాట ఈ పూరి, అందుకని చేసిస్తున్నాను. ఇంకా పొద్దున్న చేసిన దొండకాయ చట్నీ ఉంది, బంగాళదుంప కూర ఉంది. వాళ్ళు ఉత్తయ్య తినేస్తారు ఇట్లాంటి పూరి చేస్తే, వాళ్ళ కోసం చేసి పెడుతున్నాను అన్నమాట. బయట తెచ్చుకొని తినాలంటే కనీసం ఇద్దరు పిల్లలకి నలభై రూపాయలు యాభై రూపాయలు ఏంటి ఏమి రావు. అందుకని చెప్పేసి పెందలాడే చేస్తున్నాను. మళ్ళీ ఆయిల్ ఫుడ్ కదా అరగదని చెప్పేసి ఆరింటికే చేసి పెడుతున్నాను. ఇంకా మిషన్ ఇప్పుడైతే ఆపేసాను అనమాట. చాలా బ్లౌజులు అయితే ఉన్నాయి హెమ్మింగ్ చేయాల్సినవి, చేశాను ఇప్పుడు దా కూర్చొని. ఇంకా తినాలి, మా సాయి ట్యూషన్ నుంచి వచ్చాడు అనమాట. వచ్చేసరికి వాడికి ఏదైనా తినాలనిపిస్తుంది, ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు తినటానికి ఇంట్లో ఏం లేవు, అందుకని ఇప్పుడు పూరి అయితే చేస్తున్నాను. ఈ పూరి పొంగమన్నప్పుడు పొంగవు, పొంగొద్దన్నప్పుడు పొంగుతాయి. చికెన్లోకి అలా అయితే సూపర్గా ఉంటాయి. సాయిగాడు ఎక్కడ స్నానం చేస్తున్నాడు కదా, పడిపోతావు. ఎక్కువగా పూరి చేసేటప్పుడు కొంచెం మందంగా చేసుకోండి, ఎందుకంటే పలచగా చేస్తే పొంగవు. కొంచెం మందంగా చేసుకొని పిండితో కాకుండా కొంచెం ఆయిల్ వేసి రుద్దుకోండి చపాతీ రుద్దేటప్పుడు, పూరి రుద్దేటప్పుడు, అప్పుడు ఇంకా బాగా పొంగుతాయి అన్నమాట.
ఈ పిల్ల చూడు, ఈ రాజుగాడేమో లోపల కూర్చు కూర్చున్నాడు.
పూరి అయితే చాలా సాఫ్ట్గా వచ్చినాయి, చాలా మెత్తగా. చూడండి అసలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో.
మెత్తగా వచ్చింది అనమాట.
మా పాప అయితే దొండకాయ పచ్చడి వేసుకొని తింటుంది. రోటి పచ్చడి చేసా కదా మధ్యాహ్నం, నేనైతే పంచదార వేసుకొని తింటున్నా. నాకైతే ఇలా ఇష్టం, ఇలా తింటాం బాగుంటుంది కదా పంచదార అయితే. నాకు ఎప్పటి నుంచి ఏరా కింద కూర్చో, పైన కూర్చోకూడదు, కింద కూర్చో, కింద కూర్చొని తిను.
ప్రశాంత్ పాప పూరి
వీడు ఏంది వస్తే తింటున్నా, నువ్వు వేసుకో.
బాబు.
ఇంకా పూరి అయితే తినేసాం అనమాట. ఇప్పుడు కొన్ని బ్లౌజులు కుట్టాను, హెమ్మింగ్ చేసి ఇచ్చేసాను అర్జెంట్ అయితే. ఇంకా ఈ బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టాను అనమాట కుడదామనేసి. మధ్యాహ్నం కొన్ని చీరలకు ఫాల్స్ వేసాను. చ ఇవైతే అసలు మడతే లేదు, ఇప్పుడు మడతేయాలి అన్నీ కూడా. హెమ్మింగ్ చేస్తూ కూర్చున్నాను కదా, మడత వేయలేకపోయాను. ఇంకా ఈ బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టుకోవాలి ఇప్పుడు నేను. వీలైతే ఎన్ని బ్లౌజులు వీలైతే అన్ని బ్లౌజులు, ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజులే కదా, తొందరగా అయిపోతాయి అన్నమాట. ఇంకా మా వారు అయితే ఇంటికి రాలేదు, ఇంకా ఆయన వచ్చేదాకా నేను కుడుతూనే ఉంటాను, రావాలి కదా ఆయన, అందుకని చెప్పేసి ఈ బ్లౌజులు కట్ చేసి ఇంకా ఈ బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ, కుట్టాలి. పిల్లలు అయితే గొడవ చేస్తున్నారు, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ప్లీజ్ ఏమనుకోకండి. ఇంక ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, bye bye.